CHITTOOR updatenews కి స్వాగతం. ఈ బైక్ కంపెనీ వారు తమ వద్ద డిపాజిట్ రూపంలో నగదు తీసుకొని కమిషన్ ఇవ్వడం లేదని బాధితులు బాగ్యరాజ్, గుణసుందరం, శంకర్, ధనరాజ్ ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మాట్లాడారు. ఏడిఎంఎస్ ఈ బైక్లో తాము డిపాజిట్గా ఒక్కొక్కరం పదహైదు వేలు చెల్లించామన్నారు. తమ తరపున ఇద్దరిని చేర్పించాలని నిబంధన పెట్టారని చెప్పారు. ఒకరిని చేర్పించినందుకు ఐదు వేలు కమిషన్ ఇస్తామని ముందు చెప్పారన్నారు. తమ తరపున చాలా మందిని చేర్పించినా కమిషన్ ఇవ్వలేదని ఆరోపించారు. దీనిపై టీం లీడర్ బాలాజీని అడిగినా పట్టించుకోవడం లేదన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలన్నారు.
పేరు భాగ్యరాజు, గంగాధరనెల్లూరు మండలం పాచిగుంట గ్రామం అది, చిత్తూరు డిస్టిక్ సంబంధించిన వ్యక్తిని నేను. ఈ విధంగా సంవత్సరంన్నర ఒకటిన్నర సంవత్సరం ముందు పేటనత్తం అనే గ్రామంలో హనుమంతనాయుడు జి పల్లవి అనేవారు నాకు వాళ్ళ హోటల్ ద్వారా నాకు పరిచయం అయ్యారు. వాళ్ళు హోటల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అప్పుడు పరిచయం ద్వారా వాళ్ళు మాకు ఈ విధంగా కాల్ చేస్తూ ఉండేవారు తరచుగా. ఏం విషయం ఏమని అడిగితే, మీరు నేరుగా వచ్చారంటే మాట్లాడదాము, ఫోన్లో చెప్తే బాగుండదు, మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అట్లని చెప్పారు. పర్వాలేదు చెప్పండి, నేను వస్తాను, మీకు ఆల్రెడీ ముందు తెలుసు కదా, నేను నా చెప్పండి పర్వాలేదు ఫోన్లో అంటేను వాళ్ళ భార్య పల్లవి అనే ఆమె, మీరు వస్తేనే బాగుంటుందినా, నేరుగా వస్తే బాగుంటుంది, ఆఫీస్కి రండి, ఆ బిజినెస్ ఆఫీస్కి వచ్చారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, పిఓపి అంటారు దాన్ని, పిఓపి విన్నారంటే మీకు అర్థమవుతుంది అని చెప్పారు. సరే మొత్తానికి అది ఏ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ అని చెప్పాను. అన్న ఈ బైక్ ఏడిఎంఎస్ అని చెప్పి ఈ బైక్ పదహైదు వేలు కట్టి ఐడి వేసుకున్నారంటే దాని ద్వారా మీరు నెలకి పదహైదు లక్షలు సంపాదించే ఒక మంచి ఆపర్చునిటీ అట్టని చెప్పారు. సరే అమ్మా, ప్రస్తుతానికైతే మేము నా దగ్గర పదహైదు వేలు లేదు, నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అలా నేను అమౌంట్ రెడీ అయినాక మీకు కాల్ చేస్తాను, వచ్చి మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను పిఓపి అవసరం లేదు, అక్కడ క్లాస్ వినే అవసరం లేదు, ఏమంటే హనుమంత్ అన్న, మీ భర్త హనుమంత్ అన్న వాళ్ళందరూ నాకు బాగా పరిచయం కదా, వాళ్ళ ద్వారా నేను మీ మీరు ఉంటే చాలు నాకు, నేను కట్టే చేస్తాను అట్టని చెప్పాను. సరే ఒక వన్ వీక్ అలా అయింది. ఆ వన్ వీక్ రోజు కాల్స్ పైన కాల్స్, అన్నా నేనున్నాను, నన్ను నమ్ము నన్ను నమ్ము అని చెప్పి హనుమంత నాయుడు, అదే పేటనత్తం హనుమంత నాయుడు, అతను కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నాడు. సరే అని చెప్పి వచ్చాను. ఇక్కడ మన టీవీఎస్ షోరూమ్ దగ్గర ఇట్లా జానకరపల్లి పోయే రూట్లో అక్కడ ఇది ఏడిఎంఎస్ ఈ బైక్ షోరూమ్ ఉంది. అక్కడ వెళ్ళి నేను ఫోన్పే ద్వారానే ఎస్బీఐ బ్యాంక్ నుంచి నా దాని అతని అకౌంట్కి నేను జమ చేశాను పదహైదు వేలు. సరే అన్న, మీరు ఐడి వేసుకున్నారు, మీ కింద ఒకరిని జాయిన్ చేసినారంటే మీకు ఐదు వేలు వస్తుంది, మళ్ళీ లెఫ్ట్ రైట్ చేసుకున్నారంటే ఐదు వేలు ఐదు వేలు వస్తూనే ఉంటుంది మీకు అట్టని చెప్పారు. సరే, వేల్కూరు శంకరు నా ఫ్రెండ్ చెప్తే, నేను చెప్పిన ఒకే ఒక మాటతో భాగ్యరాజు నువ్వు చెప్తే నిజంగానే ఉంటుంది అట్టని చెప్పి ఒక త్రీ డేస్ ఆ రోజు ఆడి కృతి పండగ, ఆ పండగ కూడా వదిలేసి నేరుగా వచ్చాడు. ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఉంది హై రోడ్లో, యూనియన్ బ్యాంక్ ఏదో సంథింగ్, అక్కడ అదే బ్యాంకులోనే అతని అకౌంట్ నెంబర్, వాళ్ళ బావ జీకే నాయుడు అని ఉండారు, ఆర్టీసీ డ్రైవర్ అతను, హనుమంత నాయుడు వాళ్ళు బావ అన్నమాట, మేనమామ. అతని అకౌంట్కి ఇతని ఫోన్ నుంచి ఫోన్ పే వేయించారు. ఫోన్పేను లేదంటే అకౌంట్లోనో ఏటీఎంలోనో మిషన్లోనో వేశారు అనమాట. మిషన్లోనే మిషన్లోనే వేయించి ఇతను ఐడి వేసుకున్నాడు. వేసిన ఒక త్రీ ఫోర్ డేస్లో మీకు అమౌంట్ వచ్చేస్తుంది ఐదు వేలు అట్టని చెప్పారు. ఆ అమౌంట్ రాలేదు, ఏమి రాలేదు. ఇతను జాయిన్ అయ్యాడు. ఇతని కింద మళ్ళీ ఒక అమ్మాయి డీలరు బాను అని చెప్పేసి ఆమెని ఇతని కింద జాయిన్ చేయించాడు. ఇతను ఇతనికి ఇంతవరకు రాలేదు, ఒకే ఒక రూపాయి రాలేదు. ఇతను అడిగి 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 వాళ్ళు ఏదో మిస్టేక్ చేశారని చెప్పి ఇతనికి డబ్బులే రాలేదు. నేను చూస్తాను, నేను నేరుగా బెలగాం వెళ్ళి, బెలగాం మెయిన్ హెడ్ ఆఫీస్ అనమాట, అక్కడ వెళ్ళి నేను కరెక్ట్ చేసి నీకు నీకు అమౌంట్ రప్పిస్తానని చెప్పి బాలాజీ గారు మాట ఇచ్చారు. ఇంతవరకు వచ్చింది వచ్చి చిత్తూరు టీం లీడర్ అనమాట, ఏడిఎంఎస్ టీం లీడర్ మెయిన్ వ్యక్తి అనమాట. అతని కింద కొన్ని అప్లైన్ లీడర్సు, వాళ్ళ కింద మేము అప్లైన్ మేము మా కింద ఇంకొకరు ఇంకొకరు అలాగా చైన్ లింక్ బిజినెస్ లాగా అనమాట. అది ఫస్ట్ మెయిన్ చిత్తూరుకి మెయిన్ అతనే అనమాట. ఈ విధంగా మళ్ళీ ఎంతవరకు వచ్చిందో లేదు. సార్ మీరు ఇలాగ ఏమారుస్తూనే ఉన్నారు నన్ను, మాకు ఎప్పుడు వస్తుంది అమౌంట్ అట్లని అడిగితే, సరే నా చేతిలో ఉండి నేను ఇచ్చేస్తాను అటని చెప్పి మూడు వేలు ఇచ్చినారు, ఇస్తానని చెప్పి మళ్ళీ ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు తనిఖీలు. ఈ విధంగా మేము ఇప్పుడు అప్పటి నుంచి మేము కాల్స్ చేసినా ఫోన్ కాల్స్ రిసీవ్ చేయడం లేదు, ఎవరు స్విచ్ ఆఫ్ చేస్తారో లేదంటే ఫోన్ రిసీవ్ చేసుకునే లేదు. ఈ విధంగా మా డబ్బులు మాకు ఏంటంటే ఇచ్చేట్టు రూల్ లేదు మీకు, బండి తీసుకో బండి తీసుకోండి. బండి తీసుకోవాలంటే మాకు బండి ఫెయిల్యూర్ కదా, మేము తీసుకోలేము. నలభైకి పైన అది స్పీడును లేదు. పది రూపాయలకి మీరు వన్ డే ఛార్జింగ్ పెట్టుకున్నారంటే మూడు వందల కిలోమీటర్లు వస్తుంది అట్టని చెప్పి అక్కడ ప్రతిరోజు క్లాస్కి వెళ్ళేవాళ్ళం మేము. ఆ రూమ్లో కూర్చొని మాకు ఇలాంటి మా చేత ఎన్నోసార్లు చెప్పించుంటారు వాళ్ళు, మాకు డెబ్బై వేలు వచ్చిందని చెప్పండి, మాకు లక్ష ఇరవై వేలు వచ్చింది చెప్పండి, మూడు రోజులకి నాలుగు రోజులకి చేరిన ఒక రోజులోనే మాకు పదహైదు వేలు వచ్చిందని చెప్పండి అటని మాకు వాళ్ళు పిచ్చింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట రోజు.
మేము అవన్నీ ఇప్పుడు మాకు చెప్పేవారు మా గురించి ఇంకొకరికి అదే మాట అబద్ధం చెప్తారని చెప్పి మేము చెప్పడానికి ఇష్టపడేవాళ్ళం కాదు. అలా అని చెప్పి మేము స్టాప్ అయిపోయాం. ఆ క్లాసులకు వెళ్ళడము, వీటి గురించి వీళ్ళు వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, పదహైదు వేలు కట్టండి అని చెప్పడము, అవి మేము ఏం చేసుకోలేదన్నమాట. మా దగ్గర లైవ్లోనే వాళ్ళు ఈ విధంగా చెప్పారంటే ఇంకొకరు చేరతారని చెప్పి అబద్ధం చెప్తారే, వీళ్ళు ఇంక మనల్ని కూడా మోసం చేసేదానికి రెడీగా ఉంటారని చెప్పేసి మేము వేరే ఒకరిని మనం మోసం చేయకూడదని చెప్పేసి మేము ఆ విషయం ఎవరికి చెప్పను పోలేదు, చెప్పలేదు మేము.
గుణసుందరం, నేను దొడ్డిపల్లిలో ఉన్నాను. ఈ బాలాజీ అనే అతను ఈ బైక్ అనేసి ఏడిఎంఎస్ గురించి ఇది చేసినారు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నామంటే మీకు బండి ఏ బండి కావాలన్నా ఆ బండి తీసుకోవచ్చు, మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకోవచ్చు అనేది చెప్పినారు. మేము అదేవిధంగా ఆయన మాటలు నమ్మి కట్టినాము. మేము బండి తీసుకుందామనే లోపల అది బండి పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. దానివల్ల మా డబ్బులు మాకు అవసరము, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మాకు ఆ బైక్ వద్దని మేము అడిగినాము. అందుకు అతను నిరాకరించి మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు కలెక్టర్ దగ్గరికి పోయినా ఎస్పీ దగ్గరికి పోయినా కూడా మేము ఇచ్చేది లేదు, అది మా దీని ఇది ఉంది, మా దగ్గర లీగల్ ఉంది, మీరు ఏం పీక్కోలేరు, కుడి చేయి కుడి చేయదా ఎడం చేయడం చేయదా అనే విధంగా ఆయన బాగా ఇన్సల్ట్ చేసి, నేను ఒకప్పుడు ఆయన మీటింగ్లో నేను ఏమి లేకుండా ఉన్నాను, తిండికి లేకుండా ఇంటికి పిల్లకాయలకి ఏమైనా రూపాయి అడతారు నేను దాక్కుని తిరిగేవాడిని, అప్పులకు భయపడి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకునేవాడు వాడిని. ఈ రోజు కొన్ని కోట్లలో ఉన్నాను, మీకు కూడా కోట్లలో వస్తుంది అని మనీ మార్నింగ్ మనీ మార్నింగ్ అని చెప్పండి, రోజు డబ్బు పిలిస్తే డబ్బే వస్తుంది అని నమ్మబలికి వేల మందిని చేర్చుకునే దాంట్లో ఆయనకు ఒక మేము పదహైదు వేలు అమౌంట్ కడితే ముగ్గురికి వాటాలు తీసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ అమౌంట్ మనకి మన అమౌంట్ జమ అయినాక మళ్ళీ మనం గాలికి వదిలేసినారు. ఏమాత్రం అడిగినా కూడా స్పందించలేదు. కనీసం ఆఫీసు వాళ్ళు అవసరమైనప్పుడు తీసుకుంటాం, మిగతా రోజుల్లో క్లోజ్ చేసుకుని వచ్చి మా మా మొబైల్ నుంచి కూడా అందరూ ఫోన్లు ఆఫ్ చేసుకుని బ్లాక్ లిస్ట్లో పెట్టుకునేసి వాళ్ళకి అవసరమైన మొబైల్స్ని లిఫ్ట్ చేస్తున్నారు. మేము ఎక్కడ తిరిగినా మీరు ఎన్ని చోట్ల చెప్పుకున్నా మేము ఏమారు అడిగినాం, మేము నలుగురు వచ్చి అడిగినాము, మీకు ఇచ్చేది ప్రశ్న ప్రసక్తే లేదు, ఇది మా ఇది మా జీవో అనేది ఆయన చాలా అవమానిక అవమానకరంగా మమ్మల్ని అంతా ఇన్సల్ట్ చేసి ఘోరంగా మాట్లాడి ఇది చేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు కానీ ఎస్పీ వారు అధికారులు కూడా సంబంధించి మాకు ఇది చేసి మాకు న్యాయం చేయాల్సిందిగా వాళ్ళ నుంచి మాకు విముక్తి చేసి మా డబ్బులు మాకు ఇప్పించాలన్నా ప్రెస్ మీట్ ముందుగా అందరికీ విన్నవించుకుంటున్నాము. ఇదే ఇదే విన్నపము.